ఆ తేనెటీగలు అవి వచ్చి చాకచక్యం సేకరించే విధానం నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలా అలా వచ్చింది. ఇప్పుడు ఇంకో పక్కనే అన్ని అన్ని గుచ్చుల్లాగా ఉంటాయి పూలన్నీ, ఇట్లా గుత్తులు గుత్తులు ఉంటాయి. రేగిపళ్ళు ఎట్లా కాస్తాయి, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పండు అవుతుంది. అలా తిరుగుతూ టకటకటక తేమలేదు ఇలా తిరిగి తిరిగి చెట్టంతా ఒకటి కాదు, ఆ కొన్ని వందల వేల ఈగలు దాని తేనెటీగలు ఆ తేనెను సేకరిస్తుంటే ఏంట్రా ఈ అద్భుతమైన సృష్టి అనుకున్నా. అవన్నీ సేకరించుకుంటే అక్కడో పెట్టుకుంటే పాపం మానవుడు పోయి ఏం చేస్తాడు, దుర్మార్గుడు, వాటికి మంట పెట్టి లేపేసి తేనె తెచ్చుకుంటాం. అవి వాటి జీవనం కోసం పెట్టుకున్నాయి, మనకు కూడా అవసరమే. కానీ వాటిని చంపేయకుండా జాగ్రత్తగా వాటిని ఎట్నో ఒక పద్ధతి ద్వారా తెచ్చుకుంటే అది అట్లా ఒక తేనె తీగ ఎట్లాగైతే మధువును సేకరిస్తుందో అలాగే మనమందరం కూడా ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ మంచి విషయం ఉంది, ఎవరు బాగా చెప్తారు, ఎవరి దగ్గర ఎవరు బాగా పాడతారు, ఎట్లా మనం వెళ్తే ఆ విషయం మనకు అందుతుందని వాళ్ళ దగ్గర ఉన్న తేనెను మనం సేకరించగలగాలి. ఆ తేనె లాంటి అమృతం లాంటి ఆ విషయాన్ని మనం సేకరించుకొని పెట్టుకుంటే మన జీవితానికి ఒక అద్భుతమైన అమృతమయమైనటువంటి ఒక మార్గం ఏర్పడుతుందమ్మా. దీనికంతా కావాల్సింది సంకల్పం. మన సంకల్పం అది గట్టిగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి సంకల్పం గొప్పది కాబట్టి ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిన పెద్దలందరికీ వెంకటేశ్వర స్వామి దయ అది ప్రసారం జరిగింది. ఇలా చేయండి అయ్యా, పాపం పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళకి ఇట్లా నాలుగు మంచి మాటలు చెప్పించండి అని సంకల్పం. సంకల్పం గొప్పది. ఈ సంకల్పం అయినప్పటి నుంచి వర్షాక్షతలు కురుస్తూనే ఉన్నాయి బయట. మనం వచ్చినప్పుడంతా అక్షింతలు, పరమాత్ముడు వర్ష అక్షతలు మన మీద కురిపిస్తూనే ఉన్నాడు. మేము ఇప్పుడు తడుచుకుంటూనే వచ్చాము వర్షాక్షతల్లో. మా ఎంత సంతోషంగా ఉందంటే సంకల్పం. ఆ సంకల్పం అని నాకు ఒక సంకల్పం మీద ఒక చిన్న మాట రాయాలనిపించింది. మన సంకల్పము మంచిదైతే సరి ఆ దైవం మే రక్షించు. మన సంకల్పము మంచిదైతే సరి ఆ దైవం మే రక్షించు. మన వెంట ఉండి మనల దీవించి ఫలితమిచ్చి మనలను రక్షించు. ఆ స్వామి సంకల్పం మన వెంట ఉండి మనల దీవించి ఫలితమిచ్చి మనల్ని రక్షిస్తాడు. దానికి కావాల్సిన సంకల్పం, ఒక గట్టి సంకల్పం చేసుకోండి.
నేను హరికథలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఆ మార్గాన్ని నాకు చూపించవయ్యా వెంకటేశ్వర. ఎందుకంటే వినా వెంకటేశం ననాథో ననాథగా సదా వెంకటేశం స్మరామి స్మరామి. నిరంతరం ఆ స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఇంతవరకు ఎవరు మోసపోలేదు. నమ్ముకున్న వాళ్ళని రక్షించి తీరుతాడు స్వామి. మనం ఏ మనసులో గట్టి సంకల్పం చేసుకొని మన శక్తికి మించిన కోరిక కాకుండా ఏది కోరినా నెరవేరుస్తాడు ఆయన. నేను లాటరీ టికెట్ కొన్నాను స్వామి 10 లక్షలు, అది నాకు వచ్చేటట్టు చేయవయ్యా అంటే ఆయన ఇచ్చేవాడు కాదు. సంకల్పం ఎలా, మన కోరిక ఎలా ఉండాలి, మన లిమిట్స్, మన శక్తి అంటూ మనం ఎంతో తెలుసుకొని ఆ తాహతకు మించని కోరిక. ఇది మామూలుగా భగవంతుని హరికథ చెప్పాలయ్యా అని మన తాహతకు మించిందేం కాదు, చాలా సులభమైనటువంటి ఒక కోరిక. తప్పకుండా మీరందరూ మంచి అభివృద్ధిలోకి రావాలని దానికి కావాల్సిందల్లా చెప్పాను కదా, కృషి, పట్టుదల, దీక్ష. ఏ రాగం పాడితే ఎలా ఉంటుంది? కొన్ని కొన్ని రాగాలు పాడితే రోగాలు పోతాయి. రాంబాబు గారు చెప్తుంటారు, వారు రాగం పాడినట్టు నేను పాడలేను, ఎందుకంటే వాళ్ళు విశేషమైనటువంటి కృషి చేశారు. నేను సంగీతం లోపల పెద్దగా నాకేం రాకపోయినా భావంగా ఎలా పాడాలనే దాని మీద నాకు కృషి సాగుతుంది. భక్తిగా ఎలా పాడాలి, దానికి పెద్దగా సంగీతం అవసరం లేదనిపించింది నాకు. సంగీతం ఉండాలి, ఖచ్చితమైన సంగీతం ఉండాలి, అదే శృతిలో ఉండాలి, రాగంలో ఉండాలి, ఎక్కువ అవసరం లేదనిపించింది. అలా అని నా సాధన సాగుతుంది. దానికి కూడా ఏం చేయాలంటే మనం ఒక విషాదమైనటువంటి సంఘటన, ఒక శోకం, ఒక తల్లి బాధపడుతుంది, అప్పుడు ఎలా పాడాలి అనేది దాని శివరంజని రాగం అయితే బాగుంటుందని పెద్దలు దానికి ఒక నిర్ధారణ చేశారు. నా నా అనే ఏదో విషాద ఛాయలు కనిపిస్తూనే ఉంటాయి. అట్లాంటిది కోపం వచ్చిందనుకోండి, ఒక అఠాణ, ఒక భైరవి, అవన్నీ ఎట్లా ఉంటాయి, ఘనమైన పదాలు. భక్త ప్రహ్లాదలో ఈ హిరణ్యకశిపుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు. ఇంద్రుడి దగ్గరికి ఎందుకంటే తన భార్యను తీసుకొని వెళ్ళిపోతాడు. నారదుని ద్వారా తెలుసుకున్నప్పుడు ఒరే ఇంద్ర అని పిలుస్తాడు. పైకి పోయి గడగడగడ వణికి కుర్చీ వెనక దాక్కుంటాడు. ఓరి పాక విరోధి, హిరణ్యకశిపుడు పాడతాడు. ఓరి పాక విరోధి నారమణి క్రూరోద్యోగి వై పట్టితేవేరా, గర్భిణి అయిన కాంత ఎడన ఇబ్బంగి నీచ దయాదూర జ్ఞాన విహీన దుర్నయపరా దుర్జాత దుశ్శీల నీవే రీతి భరింతు వింక చెప్పుమా ఏనిచ్చు శిక్షా విధుల్. ఆ, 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 ఆ. దీంట్లో ఏముంది పద్యంలో? తిడుతున్నాడు, ఒరే దుర్మార్గ, ఒరే ఈడియట్, ఒరే ఫూల్ అని మనం ఇంగ్లీష్ నీచ దయాదూర జ్ఞాన విహీన. ఒక్కొక్క దానికి మనం ఆ ఫోర్సు ఆ తిట్టు లోపల కోపం వచ్చినప్పుడు ఎంత తిడతారమ్మా, అది సరిపోదు, ఇంకా కోపం వస్తుంది, ఇంకా గట్టిగా. ఆ పదాలను మనం ఇక్కడ వాడటానికి లేదు. పిచ్చి పిచ్చిగా కోపంతో వాళ్ళు ఏదేదో మాటలు అంటుంటారు. ఎంత ఫోర్స్గా ఉంటాయంటే వాడి ఆ తిట్టుతో మన మనసు గాయపడేంతగా తిడతాడు. అలా ఉండాలి. నీచ, నీచుడు వాడు ఇంద్రుడు ఆయన దృష్టిలో. దయాదూర, ఆ మాట వదిలే విధానం మామూలు ఓరి పాక విరోధి నారమణి క్రూరోద్యోగి అని పాడామనుకోండి, వాడికి ఏమనిపిస్తుంది? ఇంకా నన్ను ఏదో పొగుడుతున్నాడు అనుకుంటాడు వాడు ఎదుటివాడు. అట్లా కాకుండా మనం మన మనసులోని అభిప్రాయం ఏదో ఖచ్చితమైన అభిప్రాయాన్ని ఆ మాట రూపంలో ప్రయోగించాలి. ఏ విధమైనటువంటి మాట అయినా సరే, భక్త్యా, కోపమా, బాధ, ఏ విధమైనటువంటి మన మనసులో ఉన్న ఉంటుందే ఒక ఆలోచన, అది బయటికి ఎట్లా ప్రస్ఫుటం చేయాలంటే దానికి సంగీతం ఉంటుంది, కానీ ఎలా ప్రయోగిస్తే బాగుంటుంది అనేది అది మనం డిసైడ్ చేసుకోవాలి.
ఒక ఆయన పాడుతున్నాడు మా దగ్గర వచ్చి, మందార మకరంద మాధుర్యమున అక్కడికి వాడేసి తేలు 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 ఏం తేలయ్యా, మాధుర్యమున దగ్గర కట్ చేసి తేలు తే తేలు జర్లు బాగుతున్నాయా వచ్చి అందరు ఏం చూసుకుంటున్నారు, ఏంట్రా తేలు తేలు. మాధుర్యమున దేలు రాముని తోక రాముని తోక అని పాడామనుకోండి, చిన్నప్పుడు మనం చదువుకునేది కదా, రామునితో కపివరుండి రాముని తోక ఎక్కడ కామా పెట్టాలి ఎక్కడ పెట్టుకోవాలని మనం దానికి సంగీతం ఉంటుంది, సంగీతం లేకే ఉండదు, బాగుంటుంది, విషయమే చెడిపోతుంది. సంగీతాన్ని మనం అప్లై చేసుకునేది ఎంత చేయాలి, దాన్ని ఎంతవరకు మనం మన వాయిస్ త్రో చేయాలి, ఎట్లా చేస్తే భక్తిభావం బయటకు వస్తుంది. వెంకటేశ్వర స్వామి కనిపించాలనుకోండి, ప్రభు వెంకటనాథ, ప్రభో వెంకటనాథ అన్నాం అనుకోండి, ఇది ఒక స్టైల్. ఎవరికి ఎంత. అందుకే త్యాగరాజస్వామి అంటారు, తెలిసి రామచింతన అంటాడు ఆయన. తెలిసి ఏం తెలియాలి? ఏమో తెలిసి రామచింతనతో ఆలోచిస్తే తెలిసి, ఏమి తెలిసి? రామచింతన, రాముని గురించి తెలిసి, రాముని గుణగణాలు తెలిసి, రాముని ఔదార్యము తెలిసి, రాముని మంచితనము తెలిసి, అది తెలిసి మనం తెలుసుకొని పాడితే ఆ చింతన ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. కీర్తన తెలిసి రామ, అది మనం ఏ విషయమైనా తెలుసుకొని మనం పాడగలిగితే, మీరు చేయవలసిందల్లా ఒకటే, ఒక అన్నమయ్య కీర్తనో ఒక పద్యమో మీకు వచ్చి మీరు పార్వతీ కళ్యాణం చెప్తారో ఇంకా ఏది చెప్తారో దాంట్లో ఒక పద్యం తీసుకొని, మీకు తెలియదనేం కాదమ్మా, ఇప్పటి నుంచి కొంచెం ప్రాక్టీస్ చేసుకుందామని కామాలు పులి స్టాపులు 10 సార్లు చదవండి పద్యాన్ని. ఒక కొత్త పద్యం ఇచ్చాం మీకు, అది మనకు నోటికి రావడానికి చాలా టైం పడుతుంది, ఎక్కడ ఏంటనేది. అలా చూడగానే రాంబాబు గారికి ఒక కొత్త పద్యం ఇవ్వండి, వెంటనే పాడేస్తారు. ఎలా వస్తుంది అది?
అనుభవం, దాని మీద ఒక అవగాహన. ఇప్పుడు నాకు ఒక కొత్త కీర్తన ఒకటి, అన్నమయ్య కీర్తన, మీరు ఎప్పుడు ఎవరు పాడని తెచ్చివ్వండి, వెంటనే దానికి ఒక ట్యూన్ అవుతుంది, మంచి ట్యూన్ అవుతుంది, భావయుక్తంగా ఉంటుంది. అది తెలుసుకొని వెంటనే మన మనసు లోపల ఒక ఆ అజ్ఞానపు పొరలు అట్లా తొలగిపోయి దాని ఒక దృష్టి పడగానే ఏముందో తెలుసుకునేంత శక్తిని మీకు వెంకటేశ్వర స్వామి ప్రసారం చేయాలని కోరుకుంటున్నాను. అది వచ్చిందనుకోండి, అయ్యా మనకు ఉందా టైం, పర్వాలేదా? ఎంత నేను చెప్పాను కదా, చక్కెర ఉంటుంది, ఎంత వేసుకోవాలి, ఉప్పు ఉంటుంది, ఎంత వేసుకోవాలి కూర లోపల, అంటే ఆ టేస్ట్ ఉంటుంది. తక్కువైనా బాగుండదు, కొంచెం ఎక్కువైనా ఏదో ఇబ్బందిగా ఉంటుంది. ఎంత కావాలో వేసుకుంటే బా ఇప్పుడు వేశారు మన దగ్గర అక్కడ ఆ పచ్చడి ఇట్లా నాకు ఈ టేస్ట్లో చాలా రకాలు ఉంటాయి. ఎలా ఉందండి? బాగుందండి, బాగుంది, ఒక రకం బాగుందండి. మా రాంబాబు గారు అంటూ మేము కూర్చున్నా, ఏం అద్భుతం అండి అసలు ఎంత అనే ఆ టేస్ట్ అది ఆస్వాదించేది కూడా రావాలి కదండి, అది మనలో ఉండాలి. ఏది చేసినా బాగానే బాగానే ఉందండి, బాగానే ఉంది. ఇది అలవాటు అయింది అనుకోండి మనిషికి, చాలా నెగ్లిట్ చేస్తున్నాం ఎదుటి వాడిని మనం అసలు పట్టించుకో. ఎదుటి వారిలో ఉన్న చిన్న ఒక కదలికనైనా, ఒక మంచి వాళ్ళ అభిప్రాయాన్నైనా మనం బాగా సేకరించగలగాలి, వాళ్ళని అభినందించగలగాలి. ఎంత కష్టమైన ప్రక్రియ మా హరికథ అంటే, ఇంతకంటే కష్టమైంది ప్రపంచంలో ఇంకొకటి లేదని నా ఉద్దేశం. ఇంత కష్టపడి మనం ఇంత నేర్చుకొని బాగా చెప్పకపోతే ఏం లాభం? బాగా చెప్పటానికి మనకొక మంచి వేదికనిస్తున్నాడు. మనకు ముందు ముందు మంచి అవకాశాలు ఉన్నాయి. అమ్మా, ఎప్పుడైనా సరుకు తక్కువగా ఉన్నప్పుడే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. హరికథ కళాకారులు తగ్గిపోతున్నారు, డిమాండ్ పెరుగుతుంది. తప్పకుండా మంచి రోజులు ఉన్నాయి. మనమే దీన్ని గట్టిగా కాపాడుకోవటానికి ఒక మంచి ప్రయత్నం చేద్దాం. మంచి సంగీతాన్ని మంచి గురువుల దగ్గర నేర్చుకుందాం. మంచి ఆలోచన ప్రతి నిమిషము చేద్దాం. నేను పడుకోలేదమ్మా, ఇక్కడ వెళ్ళిన తర్వాత నేను ఆ మహతిలో నేను పడుకోలేదు. తెల్లవారుజామున మళ్ళీ 4:30కే లేచాను. క్లాస్ ఉంది, ఏం చెప్పాలి, ఏం చెప్తే మనం ఏం చెప్పగలుగుతాం, మనకి ఏం రాదే. భగవంతుడు అలా వచ్చి పలికిస్తుంటే నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుందమ్మా? చాలా పెద్ద విషయం. ఒకేసారి మీకు ఇంత పెద్ద విషయం మీకు చెప్పగానే విస్మయం చెందుతారు. చిన్న చిన్నగా ఆలోచించండి, విషయం పెద్దదే. మన ఆలోచన దానికి ఒదిగి చిన్నగా ఆలోచిస్తే ఓహో అవునా అని అర్థమవుతుంది. సమయం అయినట్టుంది. మళ్ళీ ఇంకొక మంచి విషయంతో తర్వాత కలుసుకుందాం.
2 నిమిషాలు చెప్పండి, పర్వాలేదు.
అయ్యా 2 మినిట్స్.
2 మినిట్స్ చెప్పండి, పర్వాలేదు.
ఆ 2 మినిట్స్ నాకు మీకు అభినందనలు చెప్పడానికి సరిపోతుంది అయ్యా. నాకు ఇక్కడ సెక్రటరీ గారు వారు వస్తే వారి ముందర నిన్న మీరు పాడుతుంటే వారికి ఎంత ఆనందమో. ఓహో, మనం ఏర్పాటు చేసిన దాంట్లో పిల్లలు నేర్చుకుంటున్నారా, వచ్చిన వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఏమైనా అర్థమవుతుందా, వ్యర్థమవుతుందా? అర్థము కానిది వ్యర్థం. అర్థము చేసుకుని అర్థమైనా కూడా వ్యర్థమే. దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే దానికి ఒక శోభ అమ్మా, దానికి ఒక ప్రయోజనం ఏర్పడుతుంది అని నా ఈ 4 మంచి మాటలు మీ ముందర చెప్పే అవకాశాన్ని కల్పించిన తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ.